హాయ్ వీవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఒక మగవాడు ఫుల్ ఫిట్గా ఉన్నాడు అంటే ఏ లక్షణాలు ఉంటే వాడు ఫిట్గా ఉన్నట్టు, అంటే సెక్జువల్గా పెళ్ళికి పనికి రావడానికి సెక్స్కి అర్హులం అనుకుంటే వాడు ఎలా ఉంటాడు, ఎలా ఉండాలి ఒక మగాడికి అంటే, వీర్యం అనేది చాలా వైట్ ఉండాలా, అంగం అనేది చాలా టైట్ ఉండాలా, గోటీల సైజు రైట్ ఉండాలా. ఈ మూడు బాగుంటాయి. అంగం tight, semen white, testicle size right, ఈ మూడు కరెక్ట్గా ఉంటే సెక్స్కి అర్హుడు, పెళ్ళికి పనికొస్తాడు. నేనేమంటానంటే సమస్యలు ఉంటే మనం దాదాపు వందలో తొంభై ఎనిమిది మంది హస్తప్రయోగం చేసే అలవాటు ఉన్న వాళ్ళే ఉంటారు. పెళ్ళి కాకముందు ఒకసారి చెకప్ చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే పెళ్ళి కాకముందు హస్తప్రయోగం చేస్తాం మనం, చేయటం వల్ల ఏమవుతుంది, అంగం సెన్సిటివ్గా మారుతుంది, సన్నగా పడుతుంది, కుచించుకుపోయి ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని కొన్ని కేసుల్లో sheegra skalanam అనే సమస్య ఉంటుంది, అంగస్తంభన సమస్య కూడా ఉంటుంది. కొందరికైతే వీర్యం టెస్ట్ చేస్తే దాంట్లో కణాలు తగ్గి ఉంటాయి, కొందరికైతే సుఖవ్యాధులు హర్పిస్ లాంటిది, గనేరియా, సిఫిలిస్ లాంటి వ్యాధులు కూడా కొందరికి ఉంటాయి. కాబట్టి ఒక్కసారి చెక్ చేయించుకుంటే అంగం సైజ్ కరెక్ట్ ఉందా లేదా, గోటీల సైజ్ కరెక్ట్ ఉందా లేదా, వెరికోసిల్ అనే సమస్య ఏమైనా ఉందా లేదా, వీర్యం చక్కగా ఉందా లేదా, వీర్యంలో కణాలు ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసి పెళ్ళికి ఓకే అంటే సార్ చెప్పాడు కదా ధైర్యంతో పెళ్లి చేసుకోవచ్చు. ఈ ఇది కరెక్ట్ ఉన్నాయా లేదో తెలుసు తెలుసుకోవడానికి కొన్ని ఇక్కడ సిమ్టమ్స్ ఉన్నాయండి. మీరు పొద్దున తెల్లారుజామున మీరు అంగం లేస్తుందా, అంగం స్తంభిస్తుందా లేదా అని తెలుసుకోవాలి. మనం తెల్లారుజామున లేస్తాం కదా, పొద్దునే లేస్తప్పుడు మన అంగము ఐదారు గంటల టైంలో అంగం స్తంభించి ఉండాలా, స్తంభిస్తుండాలా. దానికి మార్నింగ్ ఎరెక్షన్, మార్నింగ్ వుడ్ కూడా అంటారు. దానికి అర్థం ఏంటంటే సెక్జువల్లీ మనం హెల్తీగా ఉన్నాము అన్నట్టు. అంగం పొద్దున లేస్తుందంటే మనం సెక్జువల్గా ఆరోగ్యంగా ఉన్నాము అన్నట్టు. మార్నింగ్ ఎరెక్షన్స్ తగ్గాయి అనుకోండి, మార్నింగ్ తెల్లారుజామున వచ్చే అంగస్తంభన సమస్య తగ్గింది, రావట్లేదు అంటే ఆడికి అంగస్తంభన సమస్య మొదలైనట్టే. అలాగే వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది అనుకోండి, అతనికి సమస్య ఉన్నట్టే, ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్. అలాగే వీర్యం పల్సగైపోయింది, మోతాదు అంటే క్వాంటిటీ తక్కువ వస్తుంది, వైట్నెస్ కూడా లేదు అంటే పెళ్లి కాకముందు ఇట్లాంటి వాళ్ళు తప్పనిసరిగా ట్రీట్మెంట్ తీసుకొని పెళ్లికి వెళ్ళాలి. పెళ్లి అంటే రెండు శరీరాల మధ్య జరిగే దానికి యుద్ధము అంటారు. మన భార్యకు బాధ్యతగా పోషించాలి. పెళ్ళైన తర్వాత ఎంత బాధ్యతగా పోషించాలి అంతే బాధ్యతగా మన భార్యకు భావి ప్రాప్తి కలిగే వరకు సెక్స్ చేసే బాధ్యత కూడా మనదే.
కాబట్టి ఆమె భావి ప్రాప్తి కలిగే వరకు మన అంగంలో గట్టితనం ఉండి తీరాలంటే అంగంలో స్తంభన బాగుండాలి, మీ వీర్యం బాగుండాలి, వీర్యంలో చిక్కదనం ఉండాలి, సెక్స్ హార్మోన్స్ అంగానికి స్తంభింపజేసే హార్మోన్స్, సెక్జువల్ పరిధి డ్యూరేషన్కు మెయింటైన్ చేసే హార్మోన్స్ నార్మల్ ఉన్నప్పుడే ఇది సాధ్యపడుతుంది. లేకపోతే అంగం స్తంభించిన, యోని లోపల ప్రవేశించిన అంగం తొందరగా లూజ్ అయిపోతుంది, లేకుంటే వీర్యం వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది హస్తప్రయోగం చేసే వాళ్ళలో తరచుగా చూసే స్థితి ఇదే ఉంటుంది. మా దగ్గర వచ్చిన వాళ్ళకు కామ కోరికలు కూడా తగ్గిపోతాయి. సెక్జువల్ డిజైర్స్ అంటారు కదండి, సెక్జువల్ డిజైర్స్ కూడా తగ్గిపోతున్నాయి అంటే మీ బాడీలో సెక్జువల్ హార్మోన్స్ తగ్గాయి. దానికి సంకేతం ఏంటంటే కామ కోరికలు తగ్గుతున్నాయి అంటే మన సెక్జువల్ హార్మోన్స్ కూడా తగ్గిపోయాయి. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు పెళ్లి కాకముందు మాత్రం తప్పనిసరిగా ఒకసారి మాతో కలిసి చూయించుకుంటే ఏదైనా సమస్య ఉంటే ట్రీట్మెంట్ చేస్తాం, లేదంటే బాబు నీకేం అవసరం లేదు ట్రీట్మెంట్ అని వదిలిపెట్టేస్తాం. కానీ సమస్యలు ఉంటే మాత్రం ఒక్కసారి మనం ఏకాంతంలో కూర్చొని మనకి ఏం సమస్య ఉంది, అసలు పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాం కదా. ఈ మధ్య కాలంలో విడాకులు చాలా అవుతున్నాయి. ఎందువల్ల? అంగస్తంభన సమస్య వల్ల, ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ వల్ల ఇట్లాంటి సమస్యలు అవుతున్నాయి. కాబట్టి పెళ్లి కాకముందు ఒకసారి చెకప్ చేయించుకుంటే చాలా మంచిదనే నా అభిప్రాయము. ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మీరు ఎక్కడున్నా నాతో ఆన్లైన్ పేడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. నాతో సంప్రదించి మాట్లాడి సాటిస్ఫై అయితే వచ్చి కలిసి, లేకుంటే అక్కడి నుంచి మందులు తెప్పించుకొని మీరు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. యునానీలోని ఎందుకు చేయించాలి అని చాలామంది అడుగుతుంటారు. యునానీలోనే శాశ్వతంగా ఒకసారి మందులు వాడితే మళ్ళీ మళ్ళీ వాడాల్సిన అవసరం ఉండదు. వనమూలికలతో సైడ్ ఎఫెక్ట్ లేకుండా సైడ్ బెనిఫిట్స్తో ట్రీట్మెంట్ ఉంటుంది.